ఓం శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ రాసుల్లో ద్వాదశ రాసుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ముఖ్యంగా గ్రహ సంచార వీక్షణం అనేది చాలా ముఖ్యం ఇందులో. అంటే గ్రహాల యొక్క సంచారం చేస్తుండగా మరి ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడిన ఫలితాలు కాబట్టి ఈ గోచార పరంగా మిగతా గ్రహాల యొక్క కలయికలు, గ్రహాల యొక్క స్థానాలు, వాటి యొక్క మంచి చెడు యొక్క ఫలితాలను మనం ఒకసారి పరిశీలన చేస్తే సెప్టెంబర్ మాసంలో వృషభ రాశిలో గురువు యొక్క సంచారం, మీనంలో రాహు యొక్క సంచారం, అలానే కుంభంలో శని, రవి బుధులు సింహ కన్యా రాశుల్లోను, శుక్రుడు కన్యా తులారాశుల్లో సంచారం చేయటం, కన్యలో కేతు యొక్క సంచారం జరుగుతుంది. ఇక్కడ ఈ సంచారం వల్ల ఏ విధంగా ఉండబోతుంది అంటే మిథునంలో కుజుడు ఉన్నాడు. కుజుడు యొక్క సంచారాన్ని కూడా మనం చూడాలి కదా. అంటే అన్ని గ్రహాల యొక్క సంచారాన్ని మనం చూసినట్లయితే ఏ విధంగా ఉండబోతుంది. అందులో రవి బుధులు కూడా స్వక్షేత్రమైన సింహరాశిలో సంచారం చేయటం కొన్ని రోజుల పాటు, సెప్టెంబర్ మధ్యలో మళ్ళీ కన్యారాశిలోకి వెళ్ళిపోవటం, కేతు శుక్రుల యొక్క కలయిక కన్యారాశిలో ఉండటం, శుక్రుడు మళ్ళీ తులారాశిలోకి వెళ్ళిపోవటం, గురువు వృషభ రాశిలో సంచారం చేయటం, అలానే మిథునంలో కుజుడు యొక్క సంచారం, కుజుడు ఉన్నదానికంటే కూడా నలభై ఐదు రోజుల పాటు కుజుడు రాశిలో ఉండాలి, కుజుడు స్తంభన కావటం. మరి ఈ సంచారం వల్ల వివిధ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం పరిశీలన చేస్తున్నట్లయితే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. ఈ గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి మనం ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా ఒకసారి పరిశీలన చేద్దాం. సింహరాశి వాళ్ళకి లాభంలో కుజుడు వల్ల ప్రతి పనిని కూడా ధైర్యంతో చేయటం, భూ సంబంధమైన వ్యవహారాలు కలిసి రావటం, రియల్ ఎస్టేట్ కానీ కన్స్ట్రక్షన్ చేసే వ్యక్తులందరూ కూడా బాగా జరగటం, అలానే విజయం సాధించే అవకాశం, కుటుంబంలో ఆరోగ్యపరంగా ఆర్థిక లాభాలు, ధనధాన్య సంపత్తులు కలగటం, ధనధాన్య సంపత్తులతో పాటు నూతన వస్త్రములు, ఆభరణాలు కొనుగోలు చేయటం, విద్యుత్ పరికరములు, అలానే మిషనరీ వాహనములు కొనుగోలు చేయటం, రావాల్సిన బాకీలన్నీ కూడా వసూలు చేయటం, ఇచ్చే బాకీలు ఇవ్వడం జరుగుతుంటుంది. ద్వితీయ తృతీయలో శుక్ర సంచారం వల్ల బంధుమిత్రులతోటి సంగీత సాహిత్యాది సభలకి సమావేశం కావటం, భార్యాబిడ్డల మూలకంగా కూడా సౌఖ్యములు అనుకూలంగా ప్రయాణాలు చేయటం, వ్యవహారములు చేయటం, అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శత్రుజయము, వ్యవహారములు జయం చేయటం, సంఘంలో గౌరవ మర్యాదలు, శుభవార్తలు, ప్రియమైన వారి యొక్క మాటలు వినటం, నూతన వ్యక్తుల యొక్క ప్ర పరిచయము, దాయాదులతో విరోధ భావాలు, నమ్మిన వారి వల్ల కొంత మోసపోయే అవకాశం, చికాకులు, ధన వ్యయము, వృత్తి వ్యాపార రంగంలో ఆటంకాలు, శత్రు వృద్ధి, కుటుంబంలో అనారోగ్యము, దాంతోపాటు దశమంలో గురువు వల్ల కూడా దాయాదుల యొక్క ఆస్తి పంపకాలు జరుగుతుంది. అంటే దశమంలో గురువు వల్ల ఏదైతే మన కోర్టు సమస్యలు కానీ, దాయాదులు కానీ, అన్నదమ్ముల పిల్లలు కానీ ఆస్తి పంపకాలు జరిగే అవకాశాలు, ఉద్యోగమునందు కొన్ని సమస్యలు, జాయింటుదారుల యొక్క సమస్యలు బాగా పెరిగిపోతుంటాయి. అంటే మనం ఏదైతే జాయింట్ వ్యాపారాలు చేస్తున్నామో ఉద్యోగుల పక్కన కొలీగ్స్ ద్వారా కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి. స్థానచలనము, బదరీలు, వృధా ప్రయాణాలు చేయొద్దండి, వృధా అనవసరమైన ప్రయాణాలు చేసి డబ్బులు ఖర్చు చేసుకోవద్దండి. స్వజనుల చేత దూషించబడతారు. అంటే ఏదైతే కొంతమంది వ్యక్తులు ఉంటారో మన పడలేని వ్యక్తులు, అలాంటి వల్ల మన తిట్లు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, బదిలీ జరిగే అవకాశాలు ఉంటాయి. జన్మంలో ద్వితీయంలో కూడా అంటే ఒకటో స్థానం రెండవ స్థానం రవి వల్ల కూడా అకాల నిద్ర, అనవసరమైన నిద్రపోవటం, బద్ధకం బాగా పెరగటం, శరీరంలో ఉష్ణం పెరగటం, తలపోటు సమస్యలు, అకాల నిద్ర, అవస్థలు పడటం, బంధుమిత్రులతోటి విరోధ భావాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే విసుగు, అలసట, చిన్న పనికి కూడా శక్తికి మించి చేయటం, నేత్ర పీడలు అంటే నేత్రానికి సంబంధించిన పీడలు, ఒక నిర్ణయానికి రాలేకపోవటం, అపనిందలు, నూతన వ్యక్తుల ద్వారా గొప్ప పరిచయాలు, క్రయ విక్రయాల రీత్యా కూడా లాభాలు కలగటం, కీర్తి ప్రతిష్టలు, గౌరవాలు బాగా పొందటం, ధాన్య లాభం పొందటం, సప్తమ స్థానంలో శని వల్ల మహాభయం కలగటం, మానసికంగా వేదన, భార్యాబిడ్డలతో మాట పట్టింపులు, అలానే అష్టమ స్థానంలో రాహు వల్ల జంతువుల వల్ల పీడ కలిగే అవకాశం, తరచూ ప్రయాణాలు చేయటం, మనశ్శాంతి లేకపోవటం, భయ ఆందోళనలు గురి కావటం, ద్వితీయంలో కేతు వల్ల కూడా కీర్తి ప్రతిష్టలు, పుణ్యక్షేత్రాలు, ద తీర్థయాత్రలు, సుఖశాంతులు, ఆనందము, విదేశాలకు వెళ్ళే అవకాశాలు, కలహాలు, శత్రుబీద శత్రుబీద. అలానే ఎనిమిదవ స్థానం రాహు వల్ల నమ్మిన వారి వల్ల కూడా దగాపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విద్యార్థులు కొంత చదువు పట్ల శ్రద్ధ పెట్టాలి, వేరే వ్యాపకాల మీద ఉండకుండా ఉండటం చాలా మంచిది. Simha rasi వాళ్ళు నేను చెప్పిన పరిహారాలు చేస్తే వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అని అంటే కొన్ని పరిహారాలు నేను ప్రత్యేకంగా చెప్తాను, ఆ పరిహారాలు మీరు పాటించండి. ముఖ్యంగా ప్రధానంగా మనం తీసుకునేట్లయితే ఆరోగ్యానికి మెరుగు కావాలన్నా మనం సూర్యుడి యొక్క ఆరాధన చేయాలి. సూర్య భగవానుడి యొక్క ఆరాధన ఏ విధంగా చేయాలి అని అంటే మీరు గోధుమలు దానం చేయటంతో పాటు ఆదివారం రోజున సూర్యుని ఆరాధన చేయండి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని, ప్రభాకరాయుధే దివాకరాయ ధీమహే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. అంటే ఆరోగ్యం బాగుండటానికి.
అలానే మనకి ధనం కలిసి రావటానికి ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని గురువారం రోజున చదవండి. ఆస్తిపాస్తులు కలిసి రావటానికి కోర్టు సమస్యలకి అంగారకుడు యొక్క ప్రార్థన చేయండి. అంటే అంగారకాగ్నే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. వివాహం కావటానికి తప్పకుండా శుక్రుణ్ణి ఆరాధన చేయండి, అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. కాత్యాయనాయజ్ఞే కన్యకుమారి ధీమే తన్నో దుర్గి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. అలానే వ్యాపారంలో బాగా కలిసి రావాలన్నా ఒడిదుడుకులు లేకుండా ఉండాలన్నా కూడా గణపతిని ప్రార్థన చేయండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అనే మంత్రాన్ని బుధవారం రోజు చదవండి. దాంతోపాటు తత్పురుషాయుధే వక్రతుండాయ ధీమే తన్నోదంతి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదివితే వ్యాపారం బాగుంటుంది. విద్య యందు అనుకూలంగా ఉండటానికి సరస్వతీదేవిని ప్రార్థన చేయండి. అలానే దక్షిణామూర్తి స్తోత్రాన్ని కూడా పారాయణం చేయటం వల్ల మనకి బాగుంటుంది. అలానే మనోభావాలు దెబ్బతినకుండా మనస్సు అంతా కూడా బాగుండాలంటే క్షీరపుత్రాయుధ్ని అమృతతత్వాయ ధీమే తన్నో చంద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. ముఖ్యంగా ఉద్యోగం, ఉద్యోగంలో ఒడిదుడుకులు, ప్రమోషన్లు రావాలన్నా ఉద్యోగం కావాలన్నా కూడా తప్పకుండా గురువును ఆరాధన చేయండి. గురువును ఆరాధనతో పాటు ముఖ్యంగా మీరు నవగ్రహాల యొక్క ప్రదర్శన చేయండి. నవగ్రహాల ప్రదర్శనతో పాటు మీరు చేయాల్సిన ముఖ్యమైన పని ఏమిటంటే, ఏదైనా సరే గురువారం రోజున చక్కగా శనగలతో చేసిన వంటకాన్ని నైవేద్యం పెట్టండి. ఓం నమశివాయ పంచాక్షరి చేయండి. ఓం నమో నారాయణాయనమని అష్టాక్షరి మంత్రాన్ని చదవటం వల్ల కూడా మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. అలానే విఘ్నాలు జరుగుతుంటాయి. మనం ఏది జరగకు ఏది చేయాలనుకున్నా కూడా కొన్ని విఘ్నాలు జరగకుండా ఉండాలంటే విఘ్నేశ్వరుని ఆరాధన చేయండి. విఘ్నేశ్వరుని గకార అష్టోత్తరంతో ఆరాధన చేయటం వల్ల మీకు విఘ్నాలు లేకుండా ఉండే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా మీరు చేయటం వల్ల మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. నేను చెప్పిన వాళ్ళందరూ కూడా మీరందరూ కూడా చెప్పిన రాసులంతా కూడా మీరు పాటించండి. ఈ రాశి వాళ్ళందరూ కూడా చక్కగా ఇది చేయండి. చేస్తే మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆలో ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.